హాయ్ ఫ్రెండ్స్ ఈ రోజు మా ఊళ్ళో ఉన్న కనకదుర్గ అమ్మవారికి మా వీధి నుంచి సారీ అయితే తీసుకెళ్తున్నారు అమ్మ అక్క అత్త ఇంకా మా వీధిలో ఉన్న వాళ్ళందరూ కూడా ఒక్కొక్క ఇంటి నుంచి అమ్మవారికి సారీ అయితే తీసుకొచ్చి ఇలా అందరూ ఒకే చోటు నుంచి అమ్మవారి గుడికి అయితే సారీ అయితే తీసుకెళ్తారు నేనైతే వెళ్ళడానికి అవ్వలేదు కానీ నా అయితే అమ్మవారికి సారీ అయితే పంపించాను जय सर्वगति देवी कालरात्रि दे नमो स्तुते जय त्वं देवी चामुंडे दे जय भूत बाधा हरिणी जय दुर्गा जय दुर्गा जय दुर्गा जय शक्ति जय जय शक्ति जय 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 काली

नमस्तस्यै नमस्तै सर्वभूतेषु मातृरूपेण संस्थिता नमस्तस्यै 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 नमो नमः మా ఊర్లో అమ్మవారిని తొమ్మిది రోజులు తొమ్మిది రకాలుగా అలంకరణ అయితే చేస్తారు ఈరోజు మహాచండీదేవి అలంకరణలో దర్శనమిచ్చారు ఈ దసరా అయితే మా ఊళ్ళో అంగరంగ వైభవంగా చేస్తారు థ్యాంక్ యూ ఫర్ వాచింగ్ ఫ్రెండ్స్